అవును, జగ్గారెడ్డి రౌడీగా మాట్లాడుతున్నాడు అని బీజేపీలో ఏదో కామెంట్ కూడా చూసిన. అవును, రౌడీలకు రౌడీనైతా, గుండగాలకు గుండగానే ఉంటా, తిట్టేటోడికి తిడతా, మంచోనికి మంచిగానే ఉంటా, చెడ్డోనికి చెడ్డగానే ఉంటా. ఎవరు నోరు జారితే నేను నోరు జారుతా, ఎవడో మర్యాద ఇచ్చి మాట్లాడితే నేను కూడా మర్యాద ఇచ్చి మాట్లాడతా. ఎస్, నువ్వు ఒకటికి నాలుగు సార్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అంటున్నప్పుడు బరాబర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కౌంటర్ వేస్తారు. దాంట్లో ఇంకా అనుమానం ఏముంది దాంట్లో?